Welcome to Bird Media. నేను వైష్ణవి. సాగర తీరం నగరం విశాఖపట్నం మళ్ళీ క్రికెట్ ఉత్సవంతో కిక్కిరిసిపోతోంది. అయితే ఇప్పుడు భారత్ దక్షిణాఫ్రికా మధ్య జరగబోతున్న మూడు మ్యాచ్ల వన్డే సిరీస్లో నిర్ణయాత్మక మూడో మ్యాచ్కు వైజాగ్ ఆతిథ్యం ఇవ్వటంతోనే ఇప్పుడు నగరంలో ఉత్సాహాన్ని పెంచుతోంది. ఏసీఏ వీడీసీఏ స్టేడియంలో శనివారం అంటే డిసెంబర్ ఆరు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు మ్యాచ్ స్టార్ట్ కాబోతోంది. మరి ఈ పోరుతో సిరీస్ ఎవరి వైపుకి మొగ్గుతుందో కూడా తెలిసిపోతుంది. సిరీస్ ఒక వన్ వన్తో సమానంగా ఉండటమే ఈ మ్యాచ్ ప్రాధాన్యతను మరింత పెంచిందని చెప్పొచ్చు. అయితే ఈ మ్యాచ్ రాంచీలో తొలి వన్డేలో భారత్ విజయాన్ని సాధించింది. మరి రెండో వన్డేలో రాయ్పూర్ వేదికగా జరిగిన మ్యాచ్లో కూడా దక్షిణాఫ్రికా తిరిగి దూకుడు చూపించి సిరీస్ని వాళ్ళ సైడ్ తీసుకుంది. మరి ఇప్పుడు దీంతో వైజాగ్లో జరిగేది మూడో మ్యాచ్. మరి మూడో వన్డే ఇరు జట్లకు గెలుపు తప్పనిసరి అయితే చెప్పొచ్చు, ఇప్పటికీ టై అయింది కాబట్టి. మరి సీజన్ సమయంలో కీలక డిసైడర్ జరుగుతుండటంతో అభిమానులు టికెట్ల కోసం పోటీ పడుతున్నారు. ఆన్లైన్లో అమ్మకానికి పెట్టిన వెంటనే టికెట్లు పూర్తిగా అమ్ముడవ్వడం ఇప్పుడు మ్యాచ్పై ఉన్న ఆసక్తిని కూడా స్పష్టంగా చూపిస్తోంది. ముఖ్యంగా ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ తర్వాత విశాఖలో అంతర్జాతీయ మ్యాచ్ జరగటం లేదు కావడంతో ఈ వేదికపై మళ్ళీ భారత్ ఆడడం వల్లే స్థానిక అభిమానుల్లో కూడా ప్రత్యేక ఉత్సాహాన్ని కలిగిస్తోంది. ఇక స్టేడియం పరిసరాల్లో క్రికెట్ జోష్ ముందుగానే కనిపిస్తుండగా నగరంలోని హోటళ్ల గదులు బుకింగ్లు పెరిగి క్రికెట్ వాతావరణం కూడా వేడెక్కుతోంది. ఇంకా రాయపూర్లో రెండో వన్డే ముగిసిన తర్వాత టీమిండియా ఇంకా దక్షిణాఫ్రికా జట్లు గురువారం సాయంత్రానికే ప్రత్యేక విమానంలో విశాఖకి చేరబోతున్నాయి. జట్లు నగరానికి రాగానే విమానాశ్రయంలో భారీగా చేరుకునే అవకాశం ఉంది అభిమానులు. ఆటగాళ్లు హోటల్ మరియు ప్రాక్టీస్కి వెళ్లే సమయంలో రోడ్ల పక్కన జనాలు వరుసగా నిలబడి వారి చూసే అవకాశం కూడా ఉంది. మరి మ్యాచ్ జరగబోయే ఏసీఏ వీడీసీఏ స్టేడియం ఇప్పటికే పూర్తిగా సిద్ధమైంది. అవుట్ ఫీల్డ్ మెరుగుపరచడం, పిచ్ పనితీరు పరీక్షించడం, ప్రేక్షకుల సౌకర్యాలు ఇవన్నీ పరిశీలించడం అన్నీ కంప్లీట్గా పూర్తయ్యాయి. మరి ఈ మ్యాచ్ని సురక్షితంగా ముగించేందుకు పోలీస్ శాఖ విస్తృత ఏర్పాట్లు చేస్తోంది. భారీ జనసంద్రాన్ని దృష్టిలో ఉంచుకొని అదనపు సిబ్బందిని కూడా మోహరించారు. మరి ఈ సిరీస్ డిసైడెడ్ వైజాగ్లో జరగటం వల్ల దేశవ్యాప్తంగా ఉన్న క్రికెట్ అభిమానుల దృష్టి కూడా మ్యాచ్ పైనే ఉంది. మరి టీమిండియా ఈ కీలక పోరు విజయం సాధిస్తుందా? సరే, సిరీస్ దక్కించుకోవాలి అనే ఆశతో అభిమానులు ఎదురు చూస్తుంటే దక్షిణాఫ్రికా గెలిచి భారత్ని వారి స్వగృహంలోనే అవుట్ స్మార్ట్ చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ ఇరు జట్లు తాజా ఫామ్, ప్రస్తుతం జరుగుతున్న సిరీస్లోని పోటీ భరిత వాతావరణం ఇవన్నీ కలిపి శనివారం జరిగే మ్యాచ్ను అభిమానులు మిస్ అవ్వలేని విధంగా చేస్తున్నాయి. మరి ఇటు సౌత్ ఆఫ్రికా గెలుస్తుందా లేకపోతే ఇండియా టీం గెలుస్తుందా అన్నది మాత్రం చూడాల్సిందే. దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి birdmedia.